అది కేవలం ఓ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన ఎన్నిక, కార్మిక సంఘాల మధ్య పోరు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో దాని వెనుక వ్యూహాలు పెద్ద ఎత్తునే మారుతున్నాయి. ఆ పరిశ్రమ ఎన్నిక గడ్డం బ్రదర్స్ వర్సెస్ స్థానిక ఎమ్మెల్యే అనే చందంగా మారిపోయాయి. అది కూడా ఒకే పార్టీకి చెందిన నేతల మధ్య పోరు కొనసాగటం గమనార్హం. మంత్రికి ఎమ్మెల్యేకు మధ్య పోరు అనే చందంగా ఈ ఎన్నికలు జరగడానికి గల కారణం ఏంటి? ఈ పోరులో గెలుపు ఎవరిది? ఓటర్లు ఎవరికి జై కొడతారు, ఎవరికి నయ్యి అంటారు? ఈ స్టోరీలో తెలుసుకుందాం.
మంచిర్యాల జిల్లా కాశీపేట మండలంలోని దేవపూర్ ఓరియంట్ సిమెంట్ కంపెనీ గుర్తింపు సంఘం ఎన్నికలు నేతలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. 15 రోజుల్లో ఎన్నికలు ఖచ్చితంగా నిర్వహించాల్సిందేనని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో అధికారులు ఎన్నికలకు సమాయత్తమవుతుండగా మరోసారి ఎన్నికలైతే వాయిదా పడ్డాయి. దేవాపూర్ ఓరియంట్ ఎన్నికల నిర్వహణపై చిక్కుముడి వీడడం లేదు. ఈ నెల 19న గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించి 20న ఎన్నికల ఫలితాల నివేదికను హైకోర్టుకు అందజేయాలనే నిబంధన ఉంది. అయినప్పటికీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆదిలాబాద్ డీసీఎల్ ఎన్నికలను వాయిదా వేశారు. సోషల్ మీడియా ద్వారా ఇందుకు సంబంధించిన సర్క్యులర్ విడుదల చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ ఏడాది జనవరి 18న మొదలైన ఎన్నికల ప్రక్రియ ఇప్పటికే 5 సార్లు ఎన్నికల నిర్వహణ తేదీలు వాయిదా పడ్డాయి. ఇలా పోస్ట్ పోన్ కావడం కంపెనీ చరిత్రలో ఇదే మొదటిసారి కావడం విశేషం. దీనిపై కార్మికులు సైతం అసహనం వ్యక్తం చేస్తున్నారు. కంపెనీలో 266 మంది కార్మికులు ఉండగా ఇందులో 9 మంది ట్రైనీ కార్మికులు ఉన్నారు. కార్మిక చట్టం నిబంధనల ప్రకారం 90 రోజులు విధులు నిర్వహించిన కార్మికులను గతంలో ఎన్నికల కమిషన్ ఓటు హక్కు కల్పించింది. కానీ నేడు 9 మంది కార్మికులు ట్రైనింగ్ లో ఉన్నారని ఓటు హక్కు తొలగించింది. దీనిపై ఆ 9 మంది కార్మికులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఎన్నికలను వాయిదా వేస్తున్నట్లు డీసీఎల్ ప్రకటించింది. ఎలక్షన్స్ ను వాయిదా వేయడంపై కార్మిక వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ ఎన్నికల పోటీ అధికార పార్టీ కీలకంగా మారాయి. ప్రధానంగా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, కార్మిక శాఖ మంత్రి వివేక్, ఆయన అన్న వినోద్, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జులు మధ్య ప్రతిష్టాత్మకంగా మారాయి. ఈ రెండు వర్గాలు ఎన్నికల్లో గెలిచేందుకు సన్నాహాలు చేస్తున్నారు. గుర్తింపు సంఘం పోరులో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు సోదరుడు సత్యపాలరావు బరిలో ఉంటున్నానని గత ఏడాది ప్రకటించారు. ఇక అప్పటి నుంచి కార్మికులను కలుస్తూ ప్రచారాన్ని సాగిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్, మంత్రి వివేక్, ఎమ్మెల్యే వెడ్మ బొజ్జులు మంచిర్యాల ఎమ్మెల్యే సోదరుడికి వ్యతిరేకంగా తమ అభ్యర్థిగా మాజీ వైస్ ఎంపీపీ విక్రమ్రావును బరిలో నిలుపుతున్నామని సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రకటించారు. ఫలితంగా ఈ ఎన్నికలు ఎమ్మెల్యేలకు సవాలుగా మారింది. గుర్తింపు పోరు రాష్ట్ర అధిష్టానం దృష్టికి సైతం వెళ్లడంతో ఎమ్మెల్యేలు ఆచితూచి అడుగులు వేస్తున్నారు.
ఎలాగైనా తమ అభ్యర్థులనే గెలిపించుకోవాలనే ఆలోచనతో ఎమ్మెల్యేలు కాస్త సమయాన్ని తీసుకోవాలని ఎన్నికలు వాయిదా వేయించేలా చర్యలు తీసుకున్నారని తెలుస్తోంది. ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు సోదరుడు సత్యపాలరావు గత కొంతకాలంగా ఇక్కడ కార్మికులతో ఉంటూ ప్రచారం సాగిస్తున్నారు. అయితే ఆయనకు వ్యతిరేకంగా మంత్రి వివేక్, బెల్లంపల్లి, ఖానాపూర్ ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెట్టి విక్రమ్రావును ఆదివాసీ కార్మిక సంఘం తరపున బరిలో దింపుతున్నట్టు ప్రకటించడంతో రాజకీయ దుమారం రేపుతోంది. మరోవైపు ఎన్నికల్లో ఎలా అయినా గెలవాలనే లక్ష్యంతో ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కార్మిక శాఖ మంత్రి వివేక్, ఆయన సోదరుడు బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ తీసుకున్న నిర్ణయాన్ని స్థానికులు, Congress సీనియర్ నాయకులు విమర్శిస్తున్నారు. ఈ ఎన్నికలు రెండు వర్గాలకు చాలా ప్రతిష్టాత్మకంగా మారాయి. ఈ గెలుపుతో ప్రేమ్సాగర్ రావును దెబ్బతీసి ఆయన ఉనికిని కేవలం మంచిర్యాల నియోజకవర్గం వరకే పరిమితం చేయాలని మంత్రి వివేక్, బెల్లంపల్లి, ఖానాపూర్ ఎమ్మెల్యేలు వినోద్, వెడ్మబొజ్జు భావిస్తున్నారు. ప్రేమ్సాగర్ రావుది స్థానిక ప్రాంతం కావడం, ఆయన తండ్రి కార్మిక అధ్యక్షుడిగా చేయడం కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఓ చిన్న సిమెంట్ పరిశ్రమకు సంబంధించిన కార్మిక ఎన్నికలు అటు మంత్రి ఇటు ఎమ్మెల్యేకు ప్రతిష్టాత్మకంగా మారాయి. ఎన్నికలలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అని కార్మిక వర్గాల్లో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇకపోతే క్షణక్షణం ఉత్కంఠ రేకెత్తిస్తోన్న ఓరియంట్ గుర్తింపు సంఘం ఎన్నికలకు హైకోర్టు లైన్ క్లియర్ చేసింది. ఎన్నికల పోలింగ్ను యథావిధిగా కొనసాగించాలని తీర్పు ఇచ్చింది. ఈ నెల 13న ఆదిలాబాద్ కార్మిక ఓరియంట్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. 19న ఉదయం 7 నుంచి పోలింగ్ ప్రారంభమవుతుందని, పోలింగ్కు 24 గంటల ముందే ఎన్నికల ప్రచారాన్ని ముగించుకోవాలని ఆదేశాలు ఇచ్చింది. ఇంతవరకు బాగానే ఉన్నా ఈ నెల 16న రాష్ట్ర కార్మిక శాఖ ఎన్నికలను వాయిదా వేస్తూ ఉత్తర్వులు జారీ చేసి ఆశ్చర్యానికి గురిచేసింది. 2 రోజుల్లో ఎన్నికల పోలింగ్ను పెట్టుకుని వాయిదా వేయడంతో సోమవారం ఓ కార్మిక సంఘం హైకోర్టును ఆశ్రయించగా వాదనలు విన్న న్యాయమూర్తి ఎన్నికలను యథావిధిగా కొనసాగించాలని తీర్పునిచ్చారు. కోర్టు ఆర్డర్తో ఓరియంట్ ఎన్నికలు నిర్వహించడం ఇదే మొదటిసారి. ఓరియంట్ ఎన్నికల నిర్వహణ ఏ మేరకు ఎటు దారి తీస్తుందోనని కార్మిక సంఘాలు, కార్మికులు ఆందోళన చెందుతున్నారు.